Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను cauliflower curry ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మనకు కావాల్సినవి cauliflower, చిన్న ఫ్లవరు ఇది, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా. పైన ఉన్నదంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. మరీ పెద్దవిగా కట్ చేసుకోకూడదు, అలాగనే చిన్నవిగా కట్ చేసుకోకూడదు. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటా పీసెస్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి.
దీన్ని గోబీ అని కూడా అంటారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు కారం వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి టూ మినిట్స్. చూడండి, ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పౌడరు, గరం మసాలా మొత్తం దీంట్లోనే ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. రెడీ ఫ్రెండ్స్. ఇంకా please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.